అలాగే సహాయ నిరాకరణోద్యమం సమయంలో విదేశీ వస్తువులు ఏది కూడా వాడకూడదు అని గాంధీజీ గారు పిలుపు ఇచ్చిన వెంటనే భీమవరంలో అందరూ కూడా ప్రజలందరూ విదేశీ వస్తువులు అన్నింటిని కాల్చివేసి స్వదేశీ వస్తువులను వాడడం మొదలుపెట్టారు. అక్కడ రాట్నాలు, అప్పట్లో నూలు రాట్నాలు ఉండేవి. ఆ రాట్నాలని భీమవరం, అత్తిలి అలా పరిసర ప్రాంతాలు అన్నింటిలో కూడా ఆ రాట్నాలను పంచిపెట్టి నూలు వస్త్రాలను తయారు చేసి వాటలను మాత్రమే ధరించేవారు. అదొకటి భీమవరానికి మంచి పేరు వచ్చింది. ఇంకా భీమవరంలో చాలామంది స్వాతంత్ర సమరయోధులు తమ ఉద్యోగాల్ని త్యాగం చేసి వారి ప్రశంసా పత్రాలని అలాగే వారి ఉద్యోగ నియామక పత్రాలను కూడా తగలేసి దానికి సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. అందులో మనకి చెప్పుకోదగ్గ వ్యక్తుల పేరు గురించి చెప్దాం. ఒకటి ఈ దంతులూరు నారాయణరాజు గారు. ఈయన నాయకత్వంలో ఈ ప్రాంతం ఉద్యమించింది. ఎందరో దేశభక్తుల త్యాగాలతో అహింసా మార్గాన్ని సాధించుకున్న స్వరాజ్యం మనది. సాధించుకున్న స్వరాజ్యం మనది. తెలుగు జాతికి, తెలుగు తేజానికి ప్రత్యేక జన జాగృతికి కరదీపిక. సహాయ నిరాకరణోద్యమ సమయంలో దంతులూరి నారాయణరాజు గారు ఆయన వృత్తిని, అంటే మ్యాజిస్ట్రేట్ వృత్తిని త్యజించి రాజీనామా చేసి ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు.